శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శంభున్ జంభరిపున్ జయించి శమనున్ శాసించి యక్షేసు సంరంభం బూడ్చి జలేశ పావక మరుత్క్రవ్యాద చంద్రార్కులన్ శుంభద్వృత్తి జయించి మించిన దశాస్యున్ ఘోర యుద్ధక్రియారంభం బందు కఠోర ముష్టిహతి మూర్ఛంబుచ్చితౌ మారుతి. ఓ ఆంజనేయ స్వామి, శంభున్ శంకరుణ్ణి పరమశివుణ్ణి జయించినటువంటి వాడు ఆ రావణాసురుడు. శంభున్ జంభరిపున్ జయించి శివుణ్ణి కైలాస పర్వతంతో సహా కదిలించి వేసి, ఇంద్రుణ్ణి జయించి శమనున్ శాసించి వాయుదేవుణ్ణి నువ్వు ఇంతకన్నా ఎక్కువగా వీచేందుకు వీల్లేదు అంటే అలాగే అంటూ వాయుదేవుడు ఆ రావణాసురుడు చెప్పినట్టుగా ఉండేవాడు. అలా శమనున్ శాసించి యక్షేసు సంరంభంబూడ్చి కుబేరుని యొక్క సంపదలను కొల్లగొట్టి జలేశ పావక మరుత్క్రవ్యాద చంద్రార్కులల్ వరుణుణ్ణి, అగ్నిదేవుణ్ణి, చంద్రుణ్ణి, సూర్యుణ్ణి, ఈ దిక్పాలకులందరినీ కూడా నియంత్రించి తన ఆజ్ఞకు లోబడే విధంగా వారందరినీ కూడా జయించి వారందరినీ తన శాసనానికి లోనయ్యేలాగా చేసినటువంటి వాడు. శుంభద్వృత్తి జయించి వారందరినీ అష్టదిక్పాలురను కూడా ఓడించి వశం చేసుకుని తన ఇష్టానుసారంగా వారిని నడిపించినటువంటి వాడు. మించిన దశాస్యున్ ఘోర యుద్ధక్రియారంభం బందు, ఘోరమైనటువంటి యుద్ధరంగంలో అటువంటి రావణాసురుణ్ణి కైలాస పర్వతాన్ని పెకలించే ప్రయత్నం చేసి కదిలించి ఈశ్వరుణ్ణి కూడా ఆశ్చర్యచకితుణ్ణి చేసినటువంటి రావణాసురుడు, ఇంద్రుణ్ణి జయించినవాడు, అష్టదిక్పాలులను కూడా జయించి తన శాసనమునకు లోబడి ఉండేలా చేసుకున్నటువంటి వాడు. అటువంటి రావణాసురుణ్ణి ఘోర యుద్ధక్రియారంభం బందు, ఘోరమైనటువంటి యుద్ధం చేసే సమయంలో కఠోర ముష్టిహతి మూర్ఛంబుచ్చితౌ మారుతి, ఒకే ఒక్క గుద్దుతో రావణాసురుణ్ణి మూర్ఛపోయేలాగా చేశావు. ఆ దెబ్బకి వాడు ఆశ్చర్యపడి కంపించి, ఆహా ఆంజనేయ, నువ్వు మహాపరాక్రమవంతుడవయ్యా, నేను నిన్ను ప్రశంసిస్తున్నాను, నా కుమారుణ్ణి చంపావు నువ్వు, అయినా సరే నీ పరాక్రమాన్ని నేను మెచ్చుకుంటున్నాను అన్నాడు.